హాయ్ అందరికీ, welcome back to my YouTube channel Soumyakranthi vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఆగండి ఆగండి ఆగండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోని లైక్ చేయరా ప్లీజ్? కింద లైక్ చేయండి video. మీరు లైక్ చేస్తేనే YouTube 10 మందికి షేర్ చేస్తుంది. అది YouTube ఆల్గోరిథము. సో ప్లీజ్ అండి, చిన్న హెల్ప్ చేయొచ్చు కదా. అలాగే subscribe చేసుకోకపోతే వెంటనే నా YouTube ఛానల్ని subscribe చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేస్తే నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. సో that నా వీడియోస్ అన్నీ మిస్ అవ్వకుండా మీరు చూడొచ్చు. ఇంకా video ఏంటంటే పన్నీర్ కర్రీ చేస్తున్నాను. అలాగే ఇవాళ సండే కదా, కొంచెం vlog తీద్దామని చెప్పేసి అనిపించింది. చిప్పి చిప్పిరు ఉన్నాను, ఏమనుకోకండి. ఇక నార్మల్గా ఇంట్లో ఇట్లనే ఉంటాం, ఖుషిగా అంత నాకు సెట్ అవ్వదు కాబట్టి సో ఇట్లనే అయిపోయింది. ఇవాళ సండే కదా, సండేతో రీల్ చేస్తాను, సారీ vlog చేస్తాను. రీల్స్, వ్లాగ్స్, shorts అసలు కన్ఫ్యూజ్ అయిపోతుంది మొత్తము నాకు. సో మర్చిపోకుండా లైక్ చేయండి. ఇవాళ స్పెషల్ పన్నీర్ కర్రీ వండుతున్నాను. అలాగే ఖుషి గారిని కూడా చూసుకోవాలి. వాడికి మిల్క్ ఇచ్చేసాను, మిల్క్ తాగాడు. ఇంకా టీ కూడా తాగేసినాం, కంప్లీట్ చేసినాం. అది గ్యాదర్ చేయలేదు video. సో ఇప్పుడే అనిపించింది చేసుకోవాలి అని చెప్పేసి video. సండే కదా, అందుకనే సండేలో ఎలా ఉంటాం మా హస్బెండ్తో అని చెప్పేసి video తీస్తున్నాను. బాయ్, వీడియోలోకి వెళ్ళండి. పన్నీర్ కర్రీ చేస్తున్నాను.
సౌమ్య, సండే స్పెషల్ ఏంటి ఇవాళ?
కమ్ కమ్ చూపిస్తా. Happy Sunday. ఇవాళ పన్నీర్ కర్రీ, పన్నీర్ టమాటో కర్రీ చేస్తున్నాను.
ఓ
హ్యాపీ సండే అందరికీ, వినాయక చవితి శుభాకాంక్షలు. నిన్న చెప్పలేదు, subscribe చేసుకోండి ప్లీజ్. ఇటు ఏంటిది? జరుగులే లే ఖుషి కొడతా.
కన్నయ్య
అందులో ఉప్పు, కారం, మసాలా 2, 3 వేసుకొని మంచిగా కలిపి పన్నీర్కి మొత్తం పట్టించాను.
ఈ లోపల దాన్ని అంటి పెట్టుకుంటాను.
ఒక 5 మినిట్స్ అలా ఉండాలి. ఇప్పుడైతే అది పట్టించాను కదా, మంచిగా హ్యాండ్ వాష్ చేసుకొని కన్నయ్యకి ఇడ్లీ తినిపిస్తున్నాను.
రిషి ఏంట్రా?
వాడికి ఫుడ్ టైం అయింది, వచ్చి నాతో ఆడుకుంటా ఉన్నాడు. నాకు ఫుడ్ పెట్టే తల్లి అని చెప్పేసి. ఇంకా వాడికి ఫుడ్ పెట్టిన తర్వాత నేను వంట ప్రిపేర్ చేసుకుంటాను. ఇప్పటి వరకు అది మంచిగా పన్నీర్కి పట్టేస్తుంది కారం, ఉప్పు, మసాలా అంతా.
ఇది బోల్ అడిగి కూడా పెట్టాలి.
సో వాడు అసలు తిననే తినడు, ఏందో అర్థం కాదు నా కొడుకు. ఇక్కడ ఫుడ్ అయితే తినిపించినాను నేను కన్నయ్యకి. తర్వాత ఇంకా కర్రీలోకి వెళ్ళిపోతే కర్రీ వచ్చేసి పన్నీర్ని ఫ్రై చేసిన. మంచిగా 4 క్యూబ్ లాగా కట్ చేసుకున్నాం కదా, 4 అంచులు మంచిగా ఫ్రై అయిపోవాలి, అప్పుడే టేస్ట్ ఉంటుంది కర్రీ. ఒక్కసారి మీరు ట్రై చేసేటప్పుడు ఈ video చూడండి. నేను కూడా YouTube లో శ్రావణి కిచెన్స్ అవి చూసి చేస్తాను, టేస్ట్ మాత్రం సూపర్ కుదురుతాయి. ఒకవేళ శ్రావణి కిచెన్స్ వాళ్ళు నా YouTube ఛానల్లో ఈ video చూస్తుంటే, మా హస్బెండ్ అయితే పిచ్చ ఫ్యాన్ అక్క మీకు, తను బాగా చూస్తాడు మీ వీడియోస్. బ్యాచిలర్గా ఉన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది మీ వీడియోస్లలో. మీ ఫస్ట్ సబ్స్క్రైబర్ మా హస్బెండే ఉంటాడు, అంత బాగా చూస్తాడు మీ వంటకాలు. నన్ను కూడా మీ వంటకాలు చూడమని చెప్తాడు, అంత ఇన్ఫ్లుయెన్స్ చేశారు మా హస్బెండ్ని, అంటే ఇన్స్పైర్ చేశారు, సారీ. సో ఇంకా వంటలు అయితే బాగా కుదురుతున్నాయి మీ దాంట్లో చేసినట్టు చేస్తే. ఇది మొత్తం మీరు చెప్పిన ప్రాసెస్సే. ఇందులో నేను ఎక్స్ట్రా యాడ్ చేసింది బాదం జీడిపప్పు, మీరు వేయలేదు, మేము వేసాము. అది వేస్తే కొంచెం బాగుంటుంది అని చెప్పేసి. సో ప్రోటీన్ కూడా కదా, అందుకే వేసాను. ఇంకా ఫ్రై అయితే చేసుకున్నాను మంచిగా. ఇప్పుడు టమాటాను, ఇది పచ్చిమిర్చి, వెల్లిపాయ, ఉల్లిగడ్డ సారీ, ఇవి కూడా వేయించుకున్నాను.
లైఫ్ ఏంది, ఎట్లా ఉన్నాం తెలుసా మనము ఆ లైఫ్లో, ఆ కళలో, అది కలే కానీ
అవి కూడా మంచిగా మనం టమాటా పచ్చడికి ఎట్లా వేయించుకుంటామో ఇవి కూడా అట్లా వేయించుకోవాలా. తర్వాత వీటిని మిక్సీ పట్టుకున్నాను నేను. ఎప్పుడైతే బాదం జీడిపప్పు 2 కలిపి మంచిగా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు అన్నీ కలిపి ఒక్కసారి మిక్సీలోకి వేస్తాను నేను.
ఇంతకంటే క్లారిటీ ఉంటాయా అందరు YouTube లో?
ఇప్పుడు మిక్సీకి వేద్దాం రండి.
నాదైతే మస్తు
మిక్సీలో అయితే మెత్తగా ప్యూరీ చేసి పట్టుకున్నాను నేను. ఇక చూడండి నా హ్యాండ్లో ఎంత క్లియర్గా ఉందో. నాకైతే చాలా టేస్ట్ వచ్చింది. మర్చిపోయాను, మిక్సీలో వేసేటప్పుడే సాల్ట్ వేసుకోండి, మీకు ఈవెన్గా కలుస్తుంది.
కడిగినా అది ఇది కడిగైతే అలా పెడితే ఏం లేక
కర్రీలో కూడా కలుపుకోవచ్చు, బట్ ఈవెన్గా కలుస్తుంది అని చెప్పి నేను అట్లా వేసుకున్నాను. ఇంకా ఇక్కడైతే కర్రీ ప్రిపేర్ చేసేస్తున్నాను. నేను సండే ఇలానే ఉంటాను, అంత ఆగమాగము పట్టించుకోవద్దు. ఇంకా కర్రీ ప్రిపేర్ చేసేస్తున్నాను, లేట్ అయింది.
పేస్ట్ వేసుకున్నాను చెప్పి నేను కాదు.
టమాటా ప్యూరీ చేసుకుని పక్కన పెట్టుకున్నాను.
అట్లా కాదు, అర్థం కాదు.
చాలా అంటే చాలా స్మెల్ బాగుంది, మంచి స్మెల్ వస్తుంది.
ఇప్పుడు పేస్ట్ వేసుకుందాం.
మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి కింద కామెంట్లో కామెంట్ చేయండి నాకు.
కనిటిక కనిటిక.
అక్కడ మాట్లాడుకుందాం మన కామెంట్ బాక్స్లో. మీరు వీడియోని లైక్ చేయట్లేదు అనుకుంటా, లైక్ చేయకపోతే పక్కా లైక్ చేయండి. గుర్తు చేస్తున్నాను రిమైండర్ లాగా నేను మీకు. సో that fine curry అయితే అవుతుంది. ఇంకా కన్నయ్య ఏం చేస్తున్నాడో చూసేద్దాము. ఆ కన్నయ్య అయితే పడుకున్నాడు. ఇప్పుడు కర్రీలో కారం, మసాలా, ఉప్పు వేసుకోవాలి. నేను ముందే వేసుకున్నాను, కాకపోతే సాల్ట్ సరిపోలేదు, మళ్ళీ వేసుకున్నాను అన్నట్టు. ఈవెన్గా కలుపుకుంటున్నాను. మనం పన్నీర్ కర్రీలో మసాలాలో గ్రేవీలో చాలా అంటే చాలా కారం వేసుకోండి. మనం తినేదానికంటే డబల్ వేసుకోవాలి, ఎందుకనంటే ఇది స్వీట్గా ఉంటుంది పన్నీర్ కర్రీ. ఇందులో మనం పల్లీలు కూడా వేసుకోవచ్చు. పల్లీలు, బాదం, జీడిపప్పు ఇవన్నీ స్వీట్నెస్ని ఇస్తాయి. అందులో టమాటా వేస్తాము, అది స్వీట్గానే ఉంటుంది. పన్నీరు స్వీట్గానే ఉంటుంది. అందుకని చెప్పి మనం ఖచ్చితంగా ఇందులో కారం, ఉప్పు, మసాలా కొంచెం గట్టిగానే వేసుకోవాలి. సో that మనకి స్పైసీగా అండ్ మంచిగా అనిపిస్తుంది. పన్నీర్ మాత్రం చాలా అంటే చాలా హెల్దీ అండి. ఒకసారి తిని చూడండి, తర్వాత మీరే నాకు మంచిగా సజెస్ట్ చేసావు సౌమ్య, thank you అని అంటారు. నాకైతే చాలా ఇష్టము పన్నీర్ కర్రీ. తింటాం మేము, చాలామంది తినరు, తెలియదు కొంతమందికి కూడా. ఒకసారి ట్రై చేసి చూడండి.
ఇంకా
వాటర్ అయితే పోసేసుకున్నాను నేను. వాటర్ పోసుకొని ఈవెన్గా కలుపుకుంటున్నాను. వాటర్ మంచిగా మసిలినాయి, నేను అది రికార్డ్ చేయలేదు, ఇంకా వేసేస్తున్నాను, నాకు లేట్ అయిపోతుంది కదా అని చెప్పేసి. మంచిగా వాటర్ పోసినాక మంచిగా బాయిల్డ్ అయ్యేదాకా ఉంచి తరువాత పన్నీర్ క్యూబ్స్ వేసుకోవాలి. నాకు అలా చూస్తుంటే నోరు ఊరిస్తుంది. ఒక యాడ్ వచ్చింది కదా ఇప్పుడు కొత్తగా, హెరిటేజ్ కంపెనీ పన్నీర్ అని. నేను కూడా అక్కడి నుంచే తెచ్చుకున్నాను హెరిటేజ్ కంపెనీ. ఆ హెరిటేజ్ కంపెనీ కూడా సంతోష్ అక్క వాళ్ళ బ్రదర్ది. వాళ్ళ అన్నయ్య మోత్కూరులో షాప్ పెట్టాడు, వాళ్ళ అన్న తమ్ముడు సారీ, అక్కడికి వెళ్ళి తెచ్చుకున్నాము. ఇంకా చాలా అంటే చాలా బాగా కుదిరింది కర్రీ, నాకైతే ఫుల్ నచ్చింది. సో ఫైనల్లీ అయితే తినేసాను నేను. ఇంకా చాలా బాగా కుదిరింది కర్రీ. నేను అన్నానని కాదు, నేను చేసుకున్నానని కాదు, మీరు తినలేదురని కాదు, కర్రీ మాత్రం చాలా బాగా కుదిరింది. నేను మా హస్బెండ్ ఆదిపురుష్ మూవీ చూసుకుంటూ ఎంజాయ్ చేసాం ఫుడ్ని. ఫుడ్ అయితే కంప్లీట్ అయిపోయింది.
కన్నయ్య ఏంట్రా అది?
కన్నయ్య లేచాడు పడుకొని, అదిగో వాడు వాడు ఆటలు డిఫరెంట్గా ఆడుకుంటాడు.
నా కొడుకు పని చూడండి ఎంత ఈజీగా ఉందో, మంచిగా అటొకటి ఇటొకటి వేసుకొని గుద్దుతున్నాను నన్ను.
అది చూడండి ఎంత ఈజీగా అయిపోతుందో వాడి పని, వెళ్ళడం రావడం. అలా పట్టుకొని వెళ్తూ ఉంటాడు, చేతికి ఏది దొరికితే అది సాఫ్ట్గా దొరికితే మంచిగా ఆడుకుంటాడు.
మళ్ళీ అటు వెళ్తాడు అలాగే పట్టుకొని. కన్నయ్య కన్నయ్య గేమ్ బాగుంది నాన్న నీది.
నన్నైతే అసలు ఇబ్బంది పెట్టడు, కానీ ఫుడ్ విషయంలోనే ఇబ్బంది పెడతాడు, అస్సలు తినడు.
నేను గేమ్ చూస్తున్నప్పుడు ఏం చేయాలి?
ఎప్పుడో ఆడుకుంటాడు, మంచిగానే ఆడుకుంటాడు, అన్నీ బాగానే ఉన్నాయి,
కన్నయ్య ఏయ్
ఇక మనం ఏం చేస్తాం?
కానీ ఒక ఫుడ్ విషయంలోనే నన్ను ఇబ్బంది పెడతాడు కన్నయ్య.
గవర్నమెంట్ చేసేది కానీ మనం ఏం చేస్తాం?
కానీ ఏదో ఒకటి చేసి తినిపిస్తాను, ఫ్రూట్స్ లేకపోతే ఫుడ్
ఏ వస్తున్నాడు, నువ్వు బయటికి ఫోన్స్ ఏంటో ఏందో.
టిఫిన్స్, వాళ్ళ డాడీ బయటికి వెళ్తున్నాడని వాడికి మేమిద్దరం కంటికి కనిపించాలి.
ఖుషి కమ్నా.
కనిపించకపోతే వాడు అసలు ఉండలేడు. మా వెంబడే తిరుగుతాడు ఎప్పటికీ. అదిగో వాళ్ళిద్దరు ఆడుకుంటున్నారు. మా హస్బెండ్కి అయితే చిన్నోడితో ఎప్పుడు టైం స్పెండ్ చేయాలన్నా అసలు ఎంత టైం దొరికినా కానీ ఇష్టపెట్టుకోడు, అట్లా ఆడుకుంటాడు అంత బాగా. చాలా ఇష్టం మాకు కన్నయ్య. చాలా కొంచెం టైం దొరికినా కానీ ఎక్కువ స్పెండ్ చేస్తూనే ఉంటాడు, ఆయనకు అంత ఇష్టము.
వాళ్ళ
ఇంకా ఇవాళ సండే కదా, అట్లా ఎట్లా ఇచ్చి పెట్టుకుంటాడు, కిస్ చేస్తాడు.
హాయ్ అందరికీ గుడ్ ఈవినింగ్. ఇగో నేనైతే ఛాయ్ తాగుతున్నాను. మా ఆయన నేను ఇద్దరం కలిసి ఛాయ్ తాగుతున్నాము. ఖుషిగా అయితే పడుకోబెట్టేసిన. ఆహా, వెదర్ అయితే చాలా బాగుంది. వాడు తినేసి పడుకున్నాడు. వర్షం పడి ఇప్పుడే జర కంట్రోల్ అయింది. సో ఈవినింగ్ వెదర్కి మంచి మంచి కాఫీ వేడి వేడిగా తాగారో లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్.
వాడిని అయితే ఇక్కడ పడుకోబెడుతున్నాను. వాడికి కొంచెం కూడా పడుకునేటప్పుడు సౌండ్ రావద్దు, సౌండ్ వస్తే మాత్రం పక్కా లేస్తాడు. వాడు చిన్నప్పటి నుంచి వాడికి అదో హ్యాబిట్ అయిపోయింది, పడుకునేటప్పుడు కొంచెం కూడా డిస్టర్బెన్స్ ఉండకూడదు. డిఫరెంట్ నేను పడుకునేటప్పుడు వాడికి ఏబిసిడీలు చెప్పి పడుకోబెడతాను రోజు అంతే. ABCD అని చెప్పుకుంటూ పడుకోబెడితే పడుకుంటాడు. పడుకొని లేచాడు. ఇక్కడ బాతింగ్ ఇట్లా అంతా కంప్లీట్ అయిపోయి స్నానం చేయించినాను. ఇంకా వాడికి మా ఇంటి పక్కన మా రూమ్ పక్కన వాళ్ళు పిల్లలు ఉన్నారు. సో నందు అండ్ జున్ను ఇద్దరు ఆడిస్తూ ఉన్నారు. వాడికి జున్ను అంటే చాలా ఇష్టము, నందు అంటే ఇష్టం కానీ జున్ను అంటే ఇంకెక్కువ ఇష్టం వాడికి. ఆ అబ్బాయి అంటే చాలా ఇష్టం, వాడితో చాలా టైం స్పెండ్ చేస్తాడు.
స్టార్ట్ అయింది. హాయ్ అందరికీ.
ఇక్కడ అయితే నేను ఫుడ్ తినేసినాను, కంప్లీట్ అయిపోయింది నా ఫుడ్, చపాతీను డిన్నర్.
నైట్ డిన్నర్ వచ్చేసి పన్నీర్ కర్రీ అండ్ చపాతీ. మార్నింగ్ చేశాను కదా పన్నీర్ కర్రీ. సో ఇప్పుడు చపాతీతో టేస్ట్ చేస్తున్నా, సూపర్ ఉంది. మీరు కూడా తిన్నారా డిన్నర్? కామెంట్ చేయండి. Bye. Subscribe my YouTube channel.
ఇంకా ఫైనల్గా నైట్ అయితే ఫుడ్ కంప్లీట్ అయిపోయింది మా ముగ్గురిది. ఇంకా వాళ్ళు పడుకున్నారు, హస్బెండ్ అండ్ కన్నయ్య. ఇంకా నేను బిగ్ బాస్ చూసి ఫైనల్గా పడుకుంటాను. ఓకే, మరి ఇంకా ఈ video ఇప్పటితో ఎండ్ చేసేస్తున్నాను. నిద్ర వచ్చేస్తుంది బాగా. అబ్బా సారీ ఆగలేకపోతున్నాను. మీకు video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం మర్చిపోతున్నారు.
పక్కా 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 ప్లీజ్ అండి, లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి, please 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 ఖచ్చితంగా లైక్ చేయండి. Like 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 అస్సలు లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. తప్పకుండా నా YouTube ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే subscribe చేసుకోండి ప్లీజ్ అండి, ప్లీజ్. నాకు చాలా బూస్టప్ వస్తుంది, ఇది నాకు చాలా హెల్ప్ చేస్తుంది. ఇంకా video నచ్చితే లైక్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇంకా బాయ్ మరి. Thank you so much for watching my video. Don't forget to the subscribe my YouTube channel. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం, నెక్స్ట్ vlogలో. బాయ్.